పెంపుడు జంతువుల్ని మనం ప్రేమతో చూడాలి. పెంపుడు జంతువులు కాదండి, అసలు మూగజీవాలు ఏవైనా కూడా వాటిని మనం అత్యంత ప్రేమాభిమానాలతో చూడాలి. ఎందు గురించి అంటే మాట తెలిసిన వాళ్ళం మనుషులం, మాట్లాడలేని జీవులు మన చుట్టూ ఉన్నటువంటి ఇతర జీవజాతులు, పక్షులైతే అవ్వచ్చు లేదా జంతువులైతే అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనలాగా అవి మాటలను అంటే మాటల ద్వారా వాటి యొక్క భావాల్ని వ్యక్తపరచలేవు. కానీ అవి కూడా వాటి యొక్క భావాల్ని అరుపుల ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటాయి. ఆ అరుపుల్లో ఎన్నో అర్థాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి అవి మనుషుల యొక్క ప్రాణాలని కూడా కాపాడుతూ ఉంటాయి. ఇదే సంఘటన హిమాచల్ ప్రదేశ్లో ఓ శునకం చేసింది. ఏకంగా అరవై ఏడు మందిని ఒక గ్రామంలో ఉన్నటువంటి పౌరుల్ని కాపాడింది ఆ శునకం. ఇక వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే అండి, భారీ వర్షాలతో ఉత్తర భారతదేశం అతలాకుతం అతలాకుతలం అవుతుంది. అందులో హిమాచల్ ప్రదేశ్ ఇంకా ఎక్కువగా ఈ వర్షాల తాకిడికి గురవుతూ వస్తున్నది. భారీ వర్ష వర్షాలతో వరద ముంపునకు గురైన హిమాచల్ ప్రదేశ్లో ఓ శునకం ఏకంగా అరవై ఏడు మంది పౌరుల్ని కాపాడింది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని ముందే పసిగట్టినటువంటి శునకం పెద్దగా అరవసాగింది. దీంతో ఇంటి నుండి బయటకు వచ్చిన ఓ వ్యక్తి పరిస్థితిని గమనించి చుట్టుపక్కల వాళ్లను అప్రమత్తం చేశారు. దాదాపు అరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని మండి జిల్లాలోని సియతి అన్న గ్రామంలో జూన్ ముప్పైవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో చోటు చేసుకుంది. ఇక్కడ ఆ ఇంటి యజమాని ఇలా చెబుతున్నారు, మా ఇంటి రెండో అంతస్తులో ప్రతిరోజు ఓ శునకం నిద్రపోతూ ఉంటుంది. ఆ రోజు ఉన్నట్టుండి అది విపరీతంగా అరవడం మొదలుపెట్టింది. మరోవైపు కుంభవృష్టి కురుస్తుంది. ఆ శబ్దానికి నేను లేచి దాని దగ్గరకు వెళ్ళాను. భవనంపై అంతస్తు వెళ్ళగా భవనంపై అంతస్తుకు వెళ్ళగా ఇంటి గోడకు పగుళ్ళు కనిపించాయి. ఇంట్లోకి నీరు రావటం మొదలైంది. దాంతో వెంటనే శునకాన్ని కూడా క్రిందకు తీసుకువెళ్ళి అందరినీ నిద్రలేపాను. చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వారిని కూడా లేపి సురక్షిత ప్రాంతానికి వెళ్ళాలని చెప్పాను. అలా దూరంగా వెళ్ళామో లేదో మా గ్రామంపై కొండచర్య విరిగిపడింది. దీంతో పదుల సంఖ్యలో ఇల్లు నేలమట్టం అయ్యాయి అని సియతి గ్రామస్తుడు నరేంద్ర అనే వ్యక్తి ఇక్కడ ఆయన చెబుతూ వచ్చాడు. చూసారా, అంటే ఒక శునకం అనేది తాను అర్ధరాత్రి బిగ్గరగా అరవడం వల్ల ఏం జరిగిందా అని ఇంటి యజమాని వెళ్ళి చూడగా అక్కడ వస్తున్నటువంటి పెను ప్రమాదంని ముందే పసిగట్టగలిశారు. దానివల్ల ఏంటంటే అందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఆ గ్రామం నుంచి బయటకు వెళ్ళారు. బయటకు వెళ్ళేసరికి కొండ చర్యలు వచ్చి ఈ గ్రామం మీద పడ్డాయి. అదే గనక శునకమే గనక లేకపోతే, అదే గనక అరవకపోతే ఆ అరవై ఏడు మంది పౌరులు అలాగ సమాధి అయ్యేవారు.